ఏంటండి, ఇంట్లో పెళ్ళిడొచ్చిన పిల్లలకి సంబంధం చూడలేక దిగులుగా ఉన్నారా? ఎన్ని సంబంధాలు చూసినా ఫలితం ఉంటలేదా? బంధువులకు స్నేహితులకు చెప్పి చెప్పి విసుగొచ్చిందా? ఒకవేళ ఏ సంబంధమో కుదిరినా ఆర్థిక వ్య- ఆర్థిక వ్యవహారాలతో ముందుకు వెళ్ళలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఏమో, ఈ ఒక్క వీడియోతోనే మీ ఇంటికి పెళ్లి కల రావచ్చు. ఈ వీడియోతోనే మీ సంబంధాల శోధనలకు ఫుల్ స్టాప్ పడచ్చు. మరింకే లేట్ చేయకుండా ఈ వీడియోని చూసేయండి. మేము ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నామంటే అందుకు మ్యాట్రిమోనీలన్నింటిలోనే సుదీర్ఘ అనుభవం కలిగిన జ్యోతి మ్యాట్రిమోనీయే కారణం. ఇరవై నాలుగు సంవత్సరాల్లో పదివేల జంటలను కలిపిన జ్యోతి మ్యాట్రిమోనీ ఉండగా ఇంకెందుకు చింత? చక్కటి పెళ్లి సంబంధానికి ఎందుకు చింత? జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వండి, మీకు అనుకూలమైన సంబంధాన్ని ఎంచుకోండి. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూద్దామా? అబ్బాయి పేరు గోవర్ధన్. వీళ్ళు పద్మశాలీస్. హార్డ్వేర్ కోర్స్ చదివి హైదరాబాద్లో electric accessories import and export business చేస్తున్నాడు. ఏజ్ ముప్పై నాలుగు సంవత్సరాలు, ఎత్తు ఆరు ఫీట్, బరువు అరవై ఐదు కిలోలు. వీళ్ళ సొంతూరు వచ్చేసి కరీంనగర్ దగ్గర కోర్గా. గోవర్ధన్ పర్ యానం థర్టీన్ ల్యాక్స్ వరకు ఎర్న్ చేస్తున్నాడు. వీరికి వాళ్ళ సొంతూరులో ట్రిపుల్ ఫ్లాట్ ఉంది. గోవర్ధన్ నాన్నగారు గవర్నమెంట్ టీచర్. ఆయనకు ఇంకో ఐదు సంవత్సరాలు సర్వీస్ ఉంది. వీరికి గోవర్ధన్ ఒక్కరే సంతానం. కట్నం గురించి ప్రత్యేకంగా పట్టింపులు లేదు. చదువుకున్న అమ్మాయి అయితే చాలంట, ఉద్యోగం కూడా చేయనవసరం లేదంట. కుటుంబ విలువలు తెలిసిన అమ్మాయి అయితే కావాలనుకుంటున్నారు. చూశారు కదా గోవర్ధన్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. Thank you.